హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేపు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చేటువంటి వైఎస్ఆర్ పెన్షన్ కనుకనైతే వాయిదా వేశారండి. రేపు పెన్షన్ల పంపిణీ అయితే నిలిపివేస్తున్నారు. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎందుకు ఈ యొక్క పెన్షన్ అనేది నిలిపివేస్తున్నారు, అలాగే ఎప్పటి నుంచి మూడు వేల రూపాయల పెన్షన్ అనేది ఇస్తారు, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే విత్ ప్రూఫ్ కూడా చూపిస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మీరు క్లారిటీగా మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి ఈ యొక్క వైఎస్ఆర్ పెన్షన్ కనుక పైన. ఆ నోటిఫికేషన్ చూసుకున్న తర్వాత నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే జనవరి మూడున కాకినాడలో సీఎం జగన్ పర్యటన అనే హెడ్లైన్తో అప్డేట్ వచ్చింది. సో దీని ప్రకారం మనం చూసుకుంటే సీఎం జగన్ జనవరి మూడున కాకినాడలో పర్యటించనున్నారు. రంగరాయ మెడికల్ కాలేజీ గ్రౌండ్స్లో నిర్వహించే బహిరంగ సభలో పాల్గొని వైఎస్ఆర్ పెన్షన్ పెంపు రెండు వేల ఏడు వందల యాభై రూపాయల నుంచి మూడు వేల రూపాయల వరకు పెంచినటువంటి పెన్షన్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. అలాగే ఇరవై కోట్లతో నిర్మించిన రాగిరెడ్డి కళాక్షేత్రం, ఏడు కోట్లతో రూపొందించిన స్కేటింగ్ రింగ్, కొండయ్యపాలెం ఫ్లైఓవర్ను కూడా ప్రారంభిస్తారు. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. అంటే మనకు ఈ యొక్క పెంచినటువంటి పెన్షన్ల పెంపుకు సంబంధించి మనకు జనవరి మూడో తేదీనైతే అఫీషియల్గా ఈ యొక్క స్కీమ్ని అయితే లాంచ్ చేస్తారు. కాబట్టి సో మనకు జనవరి మూడో తేదీ నుంచి అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. అంటే మనకు జనవరి నాలుగు నుంచి అందరికీ కూడా ఇంటింటికి వచ్చి ఎర్లీ మార్నింగ్ నుంచి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. ఆ రోజున మనకు జనవరి మూడున సీఎం జగన్మోహన్ రెడ్డి పదకొండు పన్నెండు గంటల ప్రాంతంలో అయితే మనకు మూడు వేల రూపాయల పెన్షన్ అయితే లాంచింగ్ చేస్తారన్నమాట స్కీమ్ని. తర్వాత మనకు మధ్యాహ్నం నుంచి వాలంటీర్లు అయితే అందరికీ పంపిణీ చేసుకుంటూ వస్తారు. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఫ్రెండ్స్, ఇదండి మనకు ఈ యొక్క వైఎస్ఆర్ పెన్షన్ కనుక డబ్బులు అనేటివి మూడు వేల రూపాయలు పెంచినటువంటి పెన్షన్లు అన్నీ కూడా వస్తాయి. వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. మీ యొక్క పేమెంట్ స్టేటస్ కూడా చెక్ చేసుకోండి. Thank you for watching.